కరోనా ఉధృతి లేకముందు 2020లో వచ్చిన sankranti ఓ రకంగా లాస్ట్ సినీ sankranti. ఇప్పటి వరకు అలాంటి వసూళ్ల sankranti లేకుండా పోయింది. థర్డ్ వేవ్ భయాలతో సీనే మారింది. కానీ 2020 sankranti వసూళ్ల చప్పుడు ఇప్పటికీ వినబడేలా చేసింది మాత్రం అల్లు అర్జున్, మహేష్ బాబే.
సినీ sankranti అంటే లాస్ట్ ఇయర్ కి ముందు ఏడాదిదే. ఒకేసారి అటు అల్లు అర్జున్, ఇటు మహేష్ బాబు ఇద్దరూ పొంగల్కి హల్చల్ చేశారు. బాక్సాఫీస్లో చెరో డబుల్ సెంచరీ కొట్టారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ని 200 కోట్ల క్లబ్లో చేర్చిన మూవీ అలా వైకుంఠపురంలో. ఈ సినిమాతో 2020 బాక్సాఫీస్లో వసూళ్ల వరదలొచ్చాయి. కరోనా మహమ్మారి ఎంట్రీ కాకముందు sankranti అంటే సినిమా పండగే. కానీ ఇప్పుడు పండగంటే వసూళ్ల కంటే వాయిదాలే ఎక్కువ వినిపిస్తున్నాయి. 2020తోనే సినీ sankranti అన్న పదం సైలెంట్ అయిందనే మాటే వినిపిస్తోంది. బన్నీ, మహేష్ బాబు ఇద్దరూ రెండేళ్ల క్రితం సంక్రాంతికి బరిలోకి దిగితే బాక్సాఫీస్లో నష్టాలే అన్నారు. కానీ రెండు మూవీలొచ్చి ఒక్కో సినిమా 200 కోట్ల పైనే రాబట్టింది. సినీ sankranti స్టామినా ప్రూవ్ అయింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితే లేదు.